ఎపిసోడ్ని అనురాధ మల్లేశ్వరి గారికి అంకితం చేస్తున్నానండి. ఎందుకంటే నేను మొదట్లో చెప్పాను కదా, అనురాధ మల్లేశ్వరి గారు ఆవిడ ప్రొఫైల్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక ఇంపార్టెంట్ ఎపిసోడ్కు మీతో డిస్కస్ చేయాలని మీ ముందుకు వచ్చాను. మన డెడికేటెడ్ సబ్స్క్రైబర్ అయినటువంటి అనురాధ మల్లేశ్వరి గారికి ఈ ఎపిసోడు అంకితం ఇస్తున్నాను. ఎందుకు అంకితం ఇస్తున్నాను అనేది మీకు ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. నా కెరీర్ మొదట, అంటే నేను జర్నలిస్ట్గా కెరీర్ మొదలు పెట్టినటువంటి తొలినాళ్ళలో నేను ఒక నెల రోజుల పాటు నందమూరి తారక రామారావు గారితో, అంటే పెద్ద ఎన్టీఆర్ గారితో ఒక నెల రోజులు ట్రావెల్ చేసేటువంటి అవకాశం, అద్భుతమైనటువంటి అవకాశం నా కెరీర్ మొత్తంలో ఒకసారి వచ్చిందండి. అది ఎప్పుడంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నేను జర్నలిస్ట్గా కెరీర్ స్టార్ట్ చేశానండి. ఆ సందర్భంగా జస్ట్ తొలినాళ్ళలో అన్నమాట, అప్పుడే ఎన్నికలు వస్తున్నాయి, తొంభై నాలుగు ఎన్నికలు. అప్పుడు నేను ఈనాడులో కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు ఆయనకి కూడా ఒక టీంలో, అంటే ఈనాడు టీము ఆయన కూడా ఉండేది. గెద్దాడు నవీన్ గారని బ్యూరో ఎన్టీఆర్ గారికి స్క్రిప్ట్ రాసిచ్చేవారు. ఆ టీంలో ఒక పది మంది అసిస్టెంట్ రిపోర్టర్స్లో నేను ఒకడిని అనమాట అండి. నా పని ఏంటంటే ఎన్టీఆర్ గారి పర్యటనలో చిన్న చిన్న టిప్స్, సైడ్ లైట్స్ అంటారు కదండి, పదనిశలు అని కొన్ని చోట్ల రాస్తూ ఉంటారు, అవి సేకరించటం అన్నమాట అండి. అంటే చిన్న చిన్న మనకి ఆయన పర్యటనలో ఒక ముసలామని హత్తుకోవడం, లేదంటే కనుక సహపంక్తి భోజనం, దళితులతో సహపంక్తి భోజనం చేయటం, అక్కడ జరిగినటువంటి హ్యాపెనింగ్స్ని నేను కలెక్ట్ చేసి మా బ్యూరోకి ఇవ్వటం అన్నమాట అండి. దాన్ని కాబట్టి ఆయన్ని దగ్గరగా చూసేటువంటి అవకాశం, ఆయన జీవన శైలిని దగ్గరుండేటువంటి పరిశీలించేటువంటి మహా అద్భుతమైనటువంటి అవకాశం నాకు వచ్చిందండి. నిజంగా ఇది అంటే జనరల్గా ఒక జర్నలిస్టు ఏమనుకుంటారంటే కెరీర్ స్టార్ట్ అయినప్పుడు నేను పెద్ద పెద్ద వాళ్ళతో ఇంటర్వ్యూ చేయాలి, ఒక ముఖ్యమంత్రితో స్థాయి లాంటి వ్యక్తుల్ని, ప్రధానమంత్రి స్థాయి వ్యక్తుల్ని నేను ఇంటరాక్ట్ అవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఉంటుంది. జనరల్గా సినిమా ఫీల్డ్లో చూసుకుంటే కనుక ఒక హీరోయిన్ ఏమనుకుంటుందండి, నేను పెద్ద పెద్ద మెగాస్టార్ లాంటి పెద్ద పెద్ద హీరోలతో నాకు యాక్ట్ చేయాలని చెప్పేసి అనుకుంటుంది. అలాగే జర్నలిస్ట్ కెరీర్లో కూడా ఉంటుందండి. నా మొత్తం ఎంటైర్ మూడు దశాబ్దాల కెరీర్లో నాకు ఎన్టీఆర్ గారితో చేసినటువంటి వన్ మంత్ ట్రావెల్ చాలా అద్భుతమైనటువంటి ఈ చిరస్థాయిగా గుర్తుండిపోయేటువంటి గొప్ప ఇదనమాట అండి. ఆ ఎన్టీఆర్ గారిని నేను దగ్గరుండి చూసేటువంటి అవకాశం నాకు కలిగింది. ఆయనతో ఉన్నటువంటి చిన్న ఒక సంఘటన గురించి మీకు చెప్తానండి నేను.
దాదాపుగా ఉభయ గోదావరి జిల్లాలు రెండు జిల్లాల్లో కూడా నేను ఆయనతో ట్రావెల్ చేశానండి. చేసినప్పుడు నాకు రోజు ఈ సైడ్ లైట్స్ రాయటమే, ఇవేనా ఇంతేనా అని చెప్పేసి. ఎందుకంటే పొద్దున్న ఆరు గంటలకి ప్రారంభమైనటువంటి ఆయన ప్రచార రథం మీద ఎక్కితే రాత్రి పదిన్నర అయ్యేదండి. ఆ రోజుల్లో టిఎన్ శేషన్ రూల్స్ బాగా స్ట్రిక్ట్గా ఉండేవి కాబట్టి పదిన్నరకి క్లోజ్ అయ్యేది. ఆయన దినచర్య నేను చాలా దగ్గరుండిగా నిశితంగా పరిశీలించినటువంటి గొప్ప అవకాశం నాకు కలిగిందండి. ఆ అవకాశం ఏంటో చెప్తానండి. ఆయన మీరు నమ్మరండి అసలు, అంటే పుస్తకాల్లోని వాటిలో మీరు చూసుంటారు, నేను ప్రత్యక్షంగా చూశానండి. ఉదయం మూడు గంటలకి ఆయన లెగుస్తారండి. ఆయన నిద్ర లెగుస్తారు. మూడు గంటలు లెగిసి ఆయన కసరత్తులు చేసి ఆసనాలు చేసి మీకు ఐదు గంటలకల్లా ఆయన బ్రంచ్ అంటే లంచ్ ప్లస్ బ్రేక్ఫాస్ట్ కలిపి అంటాం కదా, ఆయన కొన్ని రకాలైనటువంటి త్రోట్ బాగుండటం కోసం కొంచెం కషాయాలు కొన్ని తాగేవారండి. తాగిన తర్వాత భోజనం సుష్టిగా భోజనం చేసేవారండి. మంచి ఆయనకి నాన్ వెజిటేరియన్ చికెన్ అంటే చాలా ఇష్టం. ఒక ఇంచుమించు చికెన్ పెద్ద స్థాయిలోనే తినేవారండి. ఎంత అద్భుతంగా తినేవాడంటే ఎంత ఇష్టంగా హాయిగా ఆస్వాదిస్తూ అద్భుతంగా ఆయన్ని ఆ చికెన్ని ఎంజాయ్ చేస్తూ తినేవాడండి. ఆయన నేను చూసినప్పుడు చూస్తే భలే ఆనందంగా అనిపించేది. ఎంత బాగా తిని ఆస్వాదిస్తూ తింటున్నారు నిజంగానే, అంటే ఒంటికి ప పడుతుంది అనమాట అండి. అంత ఆస్వాదిస్తూ మంచి మంచి భోజన ప్రియుడండి ఆయన, చక్కగా ఆస్వాదిస్తూ తినేటటువంటి వాడు. అది అయిన తర్వాత ఆరు గంటలకల్లా ప్రెస్ మీట్ జరిగేదండి. ఉదయం ఆరు గంటలకల్లా స్టేట్ ప్రెస్తో మాట్లాడేవారండి. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతినిధులు ఫాలో అవుతారండి, ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని ఫాలో అవుతారు కదండి, వాళ్ళతో మాట్లాడు, నేషనల్ మీడియాతోనో వాళ్ళతోనో ఆరు గంటలకల్లా ప్రెస్ మీట్ అయ్యింది. అంటే ఆయన లేకటం కాదండి, వీళ్ళందరూ కూడా ఆరు గంటలకు అక్కడ ఉండాలి. అంటే ఆరు గంటలకు ఉండాలంటే ఐదు గంటలకు మన స్పాట్లో ఉండాలి, నాలుగు గంటలకు లేవాలి. ఆయన మూడింటికి లేస్తే మనం నాలుగింటికి లేవాలన్నమాట అండి. ఆరు గంటలకల్లా ప్రెస్ మీట్, ఆరు ఆరున్నర కల్లా ప్రెస్ మీట్ అయిపోయేది. మళ్ళీ ఏడు గంటలకల్లా ప్రచారరథం ఎక్కి ఆయన ప్రసంగం మొదలుపెట్టేవాడండి. ఫస్ట్ సభ ఏడు గంటలకు అయిపోయేదండి, నమ్మరండి. ఆయన ఏం చెప్పేవాడంటే, జనరల్గా మనకు ఉదయం జనం యాక్టివ్గా ఉంటారు, మనం చెప్పేది జనంలోకి వెళ్తుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఏడు గంటలకి సభ జరగాలని చెప్పేది. ఈయన పర్సనల్ కేరింగ్ అంతా కూడా ఆ రోజు ఎంపీగా ఉన్న రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి అల్లాడి రాజకుమార్ గారు ఎన్టీఆర్ గారికి కేర్ టేకర్గా ఉండేవారు అన్నమాట అండి. నిజంగా ఆ సభ అంతా కూడా రోజంతా నాకు యంగ్ ఏజ్లో ఉన్నానండి నేను. ఆయన అప్పటికే దాదాపుగా సిక్స్టీ ప్లస్లో ఉండి ఉంటారు ఎన్టీఆర్ గారు. అయినా కూడా నేను ఆయనతో ఫాలో అవ్వలేకపోయి ఉండి ఆయన ప్రచార రథం ఎక్కి మండు టెండలో మే నెలలో అనమాట అండి, ప్రసంగం చేసేవారు. ఆయన సాయంత్రం వరకు కూడా, రాత్రి పదిన్నర వరకు కూడా. మధ్యలో ఒక గంట మాత్రం ఏదన్నా తోటలో ఎక్కడన్నా ప్రచార రథం ఆగేది. ఆయనతో పాటు ఆ ఎమ్మెల్యే పార్టిసిపెంట్స్ వీళ్ళందరూ కూడా అక్కడే ఆ తోటల్లోనే అక్కడక్కడ భోజనాలు చేసేవారు. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ స్లీప్ వేసేవారు అండి. మధ్యాహ్నం రెండు రెండున్నరకి ఎక్కడైతే భోజనం తాగారో అక్కడ పడుకునేవాడు ఆయన. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మళ్ళీ అసలు ఫుల్ ఎనర్జీతో మళ్ళీ వచ్చేసి టక్క టక్క మళ్ళీ మళ్ళీ ప్రసంగం. ఆయన వెనకాల మీ కారులో ఫాలో అయ్యి కూడా అసలు ఏదో ఒక నీరసంగా నిస్సత్తుగా అయిపోయేవాళ్ళు అండి రాత్రి అయ్యేటప్పటికి. మరి ఆయనకి అంత శక్తి, నిజంగా ఆయన చాలా గొప్ప యుగ పురుషుడు అండి. నేను చూసినట్టు నిజంగా మనుషుల్లో కోటి మందిలో ఒక్కళ్ళు కూడా ఉండరండి, నిజంగా నేను చెప్తున్నాను. నేను అలాంటి నేను చూసినటువంటి కెరీర్లో అంత అద్భుతమైనటువంటి వ్యక్తిని ఇంక మరి ఎక్కడ మనం చూసి ఉండమండి. రాత్రి పదిన్నరకు అయిన తర్వాత మళ్ళీ ఎక్కడైతే నైట్ స్టే చేస్తారో అక్కడ ఆ జిల్లాలో ఉన్నటువంటి నాయకులతోని అలాగే బాధ్యతలు అప్పచెప్పడం, ఇగో ఈ నియోజకవర్గాలు మీరు చూసుకోవాలి, ఈ నియోజకవర్గాలు మీరు చూసుకోవాలని చెప్పడం, అలాగే ఫైనాన్షియల్ విషయం డిస్ట్రిబ్యూషన్స్ ఎలాగా ఏంటి అనేది ఇవన్నీ కూడా ఆయన అప్పగించి స్వయంగా ఆ నాయకులతో మాట్లాడి మీకు మేము అధికారంలోకి వచ్చాక ఇలా చేస్తాం ఇలా చేస్తాం అనేది ఇలా మనం చాలా గొప్ప విషయాలు మనం ఎన్టీఆర్ గారి గురించి దగ్గర నుంచి నేర్చుకోవచ్చండి. ఎందుకంటే ఆయన నేను చూశానండి, ఎవరిని కూడా ఏకవచనంతో సంబోధించినటువంటి సందర్భం లేదంటే మీరు నమ్ముతారా? ఏమండి చెప్పండి అంటారు. చిన్నపిల్ల చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా కూడా ఏకవచనంతో ఎప్పుడు కూడా మాట్లాడలేదండి. చెప్పండి అంటారు. ప్లస్ ఆయన ఊతపదం ఏంటంటే బ్రదర్ అని సంబోధిస్తారండి. ఎవరినైనా కూడా చిన్న వ్యక్తినైనా పెద్దోళ్ళైనా కూడా చెప్పండి బ్రదర్ అంటారు. ఆయన వాయిస్లో గంభీరత్వం, సినిమాగా సినిమా హీరోగా, పౌరాణిక కళాకారుడిగా, నటుడుగా చాలా గొప్పది. అంటే మనకి సినిమాలో చూసినప్పుడు ఒక వెంకటేశ్వర స్వామిగాను, ఒక కృష్ణుడుగాను, ఇలాగ ఎన్నో రకాలైనటువంటి పాత్రల్లో మనల్ని ఒప్పించుండొచ్చు, మెప్పించుండొచ్చు. కానీ ఒక వ్యక్తిగా మనకి చూస్తే కనుక చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుందండి. నిజంగా ఎన్టీఆర్ గారు యుగ పురుషుడండి. నాకు మొత్తం ఆయనతో ముప్పై రోజులు ట్రావెల్ చేశాక, ముప్పై ముప్పై నలభై రోజులు ట్రావెల్ చేసిన తర్వాత నాకు ఒక కోరిక అయితే ఉన్నదండి. ఎన్టీఆర్ గారిని ఇంటర్వ్యూ చేయాలనేటువంటి కోరిక బలీయంగా ఉంది. కానీ నేను అడగలేకపోతున్నాను, మనం చేయగలుగుతామా లేదా ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాను. అలాంటి టైంలో మా బ్యూరోని అడిగాను, సార్ నేను ఎన్టీఆర్ గారిని ఇంటర్వ్యూ చేయాలంటే నువ్వు ఆయన తట్టుకోలేవయ్యా అని అన్నారు. లేదు సార్, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ చేయాలండి అని అంటే, ఎందుకంటే మా ఊరు వచ్చారు, భీమవరం వచ్చారు, అన్ని తిరుగుతూ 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 మా భీమవరం వచ్చారు. భీమవరంలో నేను గట్టి నా స్థానబలం ఇక్కడ ఉంది కాబట్టి నేను అడగాలని చెప్పేసి ఆయన నైట్ స్టే చేసిన దగ్గర మళ్ళీ పొద్దున్నే లెగిస్తే లేట్ అవుతే మిస్ అయిపోతామని చెప్పేసి నేను ఆయన ఇంట్లోనే, అంటే రామలింగరాజు గారని ఆయన ఇంట్లో స్టే చేశారు. అంటే ఎమ్మెల్యే ఆస్పిరెంట్ వారి బామ్మర్ది నరసింహరాజు గారని వాళ్ళ బామ్మర్ది వాళ్ళ ఇంట్లో స్టే చేశారు. అక్కడే మేము రాత్రి అంతా ఉండి పొద్దున్నే మూడు గంటలకు లేచారు ఆయన. పొద్దున్నే పేపర్లు చదువుతారు, ఆయనే రాసుకుంటారండి నోటు, ఏమేమి కరెంట్ సబ్జెక్ట్స్ ఉన్నాయి ఏంటి అనేది. అంటే అఫ్కోర్స్ ఇద్దరు ముగ్గురు అసిస్టెంట్స్ ఉన్నారు. అప్పుడు డిజిటల్ అది లేదు కాబట్టి ఒక గైడర్ పెన్తో ఒక చిన్న ట్రాన్స్పరెంట్ పేపర్ మీద రాసుకుని ఆయనే దాని మీద స్టడీ చేసి ఏదైనా డౌట్స్ ఉంటే కనుక ఈ ఎంపీ రాజ్ కుమార్ గారిని వెళ్ళి అడిగి రెడీ అయ్యేవారండి. అయితే మొత్తానికి నాకు ఆ కోరిక నెరవేరుతుందా లేదా అనేది టెన్షన్గా ఉంటే నవీన్ గారిని అడిగాను, సార్ నేను ఇలా చేయాలండి అని అంటే, తట్టుకోలేవయా అన్నాడు. సరే అడిగారు. మేము ఆయన ఆల్రెడీ స్క్రిప్ట్ చెప్తారు కదండి, బుల్లెట్ పాయింట్స్ చెప్తారన్నమాట అండి, ప్రాంప్టింగ్ చేయడానికి స్పీచ్లో మాట్లాడటం కోసం. అవి చెప్పడానికి వెళ్ళారు. నేను పక్కన నించున్నాను. నించుంటే మీరెవరు అని అని అన్నారు. అని అంటే తమరిని ఏదో రెండు ప్రశ్నలు అడుగుతారంటే, ఆయనే చాలా పెద్ద సీనియర్ ఆయన అయినప్పటికీ కూడా ఆయన అణిగి మణిగి ఒడిగి ఉండి తమరిని ఏదో రెండు ప్రశ్నలు అడుగుతారండి అంటే, అడగండి బ్రదర్ అని అన్నారు ఆయన శైలిలో. నిజంగా చూస్తే ఆ కుర్చీలో ఒక సింహం, ఒక పులి, ఒక బెబ్బులి పులి కూర్చున్నట్టుగా ఉందండి. నాకు చూస్తుంటేనే భయం వేసింది. రోజు చూస్తున్నాను, కానీ నేను ఒక ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళేటువంటి ఒక జర్నలిస్ట్గా వెళ్ళటానికి నిజంగా చాలా భయం, జంకు, ఆందోళన ఇవన్నీ ఉన్నాయండి నాలో. ఆ ఏసీలో కూడా నాకు చెమట పట్టేస్తుంది. అలా చూస్తుంటే అడగండి బ్రదర్ అని అనగానే నాకు సగం జారిపోయింది. నేను ఒక పదిహేను ప్రశ్నలు రాసుకుని రాత్రంతా కసరత్తు చేసి బట్టి బట్టి ఈ ప్రశ్న తర్వాత ఈ ప్రశ్న అడగాలి అని ప్రిపేర్ అయ్యి వెళ్తే ఆయన అలా అనగానే సడన్గా నాకు భయం వేసిందండి. అడిగితే ఫస్ట్ ప్రశ్న వేసానండి, అడగండి బ్రదర్ అని అన్నారు. అంటే సార్ మీరు ఎనభై మూడులో రెండు రూపాయల కిలో బియ్యంతో మీరు అధికారంలోకి వచ్చారు, ఇది తొంభై నాలుగు, ఇప్పుడు సాధ్యం అవుతుందా అని అడిగాను ఫస్ట్ ప్రశ్న. అడిగితే మనసుంటే మార్గం ఉంటుంది బ్రదర్ అని అన్నారు. అంటే మళ్ళీ రెండో ప్రశ్న వేశాను, ఈసారి మీరు అధికారంలోకి వస్తారా, కాంగ్రెస్ అప్పుడు ప్రధాన ప్రతిపక్షం అంటే కాంగ్రెస్కి వ్యతిరేకంగానే పుట్టినటువంటి తెలుగుదేశం పార్టీ డెఫినెట్గా మేము అధికారం వస్తాం, అందులో అలాంటి అనుమానం లేదు, ఇంకా చాలు అని ఇంకా మీరు సరిపెట్టండి అన్నట్టుగా అన్నారు. నేను పదిహేను ప్రశ్నలు రాసుకెళ్ళాను, రెండే ప్రశ్నలు అడిగే అడగగలిగాను. ఈలోపు ఆయనలో ఉన్నటువంటి గంభీరత్వాన్ని చూసి ఇంకా సరిపెట్టండి అని అని అన్నారు. వెళ్ళిపోండి అని కూడా అనలేదు. అంటే చాలు నా జన్మకి ఇది చాలు అనుకుని నేను ఆ రెండు ప్రశ్నలతో ఆయన ఇంటర్వ్యూ చేసినటువంటి జ్ఞాపకం నా ఊపిరి ఉన్నంత వరకు కూడా ఆ ప్రతిరూపం ఎన్టీఆర్ గారి యొక్క ప్రతిరూపం. అంటే జనరల్గా ఆరా అంటాం కదండి, అంటే ఎక్స్టర్నల్ లేయర్ అంటాం. మేము చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం. ఒక వ్యక్తికి ఎక్స్టర్నల్ లేయరు ఎన్టీఆర్ గారు అంత దూరంలో ఉంటే మనకి ఇక్కడ కనబడతా ఉంటుందండి. అంటే ఎక్స్టర్నల్ లేయరు మనకి ఆ ప్రకంపనాలు ఆ ఎక్స్టర్నల్ లేయర్ మనకు కనబడుతూ ఉంటుంది. నేను చూసినటువంటి వాళ్ళలో అంత ఆరా ఉన్న వ్యక్తి ఇంకెవరు లేరండి. మీరు నమ్ముతారా?
ఎంత కష్టపడి ఎంత పై పైకి వచ్చారనే సంగతి ఎన్టీఆర్ గారి గురించి నేను చెప్తే ఏదో కోతి ముందు కుప్పుగంతలు వేసినట్టుగా ఉంటుంది అనమాట అండి. అంత గొప్ప మహోన్నత వ్యక్తిని నేను ఇంటర్వ్యూ చేయటం, ఆయనతో ఒక నెల రోజులు ట్రావెల్ చేసేటువంటి మహాభాగ్యం కలిపి కలగటం ఆ భగవంతుడి యొక్క కృప వల్లే జరిగిందని నేను అనుకుంటానండి. తర్వాత చాలామంది నాయకులతో నేను ఇంటర్వ్యూలు చేశాను, చాలామందితో ట్రావెల్ చేశాను. కానీ నా కెరీర్ మొత్తంలో జ్ఞాపకం ఉండేటువంటి గొప్ప యుగ పురుషుడు, కోటికొక్కడు అంటే ఒక నందమూరి తారక రామారావు గారు మాత్రమేనండి. ఈ ఎపిసోడు నేను మీతో పంచుకుంటాం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అలాగే ఈ ఎపిసోడ్ని అనురాధ మల్లేశ్వరి గారికి అంకితం చేస్తున్నానండి. ఎందుకంటే నేను మొదట్లో చెప్పాను కదా, అనురాధ మల్లేశ్వరి గారు ఆవిడ ప్రొఫైల్ ఫోటో ఎన్టీఆర్ గారిది ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి ఫోటో కలెక్షన్లో, ఎన్టీఆర్ గారి కలెక్షన్లో అద్భుతమైనటువంటి ఫోటో. రోజు నేను పెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి నిత్యం ఆవిడ నాకు కామెంట్ చేస్తారండి. నా మాతృ సమానురాలైనటువంటి అనురాధ మల్లేశ్వరి గారికి ఈ ఎన్టీఆర్ గారి ఎపిసోడ్ని డెడికేట్ చేయటం, అంకితం చేయటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మీరు ఈ ఎపిసోడ్లో అంశాలని మీరు ఆస్వాదించారనుకుంటున్నాను. ఇంకా ఎన్టీఆర్ గారితో నాకు కొన్ని జ్ఞాపకాలు ఉన్నాయి, అవి కూడా మీకు కనుక ఇష్టమైతే కనుక కామెంట్ చేయండి. కామెంట్ సెషన్లో ఈ ఎన్టీఆర్ గారితో ఉన్నటువంటి చిన్న అనుభూతి, చిన్న దీన్ని మీతో పంచుకుంటాం చాలా ఆనందంగా ఉంది. మరో అందమైన ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, జై ఎన్టీఆర్. నమస్తే అండి.